Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో చాలామంది మనకి ఫ్రెండ్స్ అక్షయ తృతీయ రోజు ఎలాంటి ప్లానింగ్ లేకపోయినా ఏమన్నా కొనుక్కోగలమా అంటే కొంతమందికి సెంటిమెంట్ ఉంటుంది కదండి. సో ఖచ్చితంగా కొనుక్కునే వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా అయితే కొనుక్కోండి. అందుకని చెప్పి నేనేమంటే దీంట్లో ఒక చిన్న ఐడియా ఇస్తాను అండి. వాటితో పాటుగా జిఆర్టీ, ఖజానా ఇట్లా ఒక 4-5 షాప్స్లో వాళ్ళు రేపు అక్షయ తృతీయకి ఎలాంటి ఆఫర్ పెడుతున్నారు అనేది నేను చెప్తానండి. ఇక్కడ తిరుపతిలో ఉన్నటువంటి కొన్ని మేజర్ అంటే పెద్ద పెద్ద షాప్స్లో నేను కొంచెం కనుక్కున్నానండి డీటెయిల్స్. సో అక్షయ తృతీయకి వాళ్ళు ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారు అనేది చెప్పి, మనకి ఒకవేళ ఎలాంటి ప్లానింగ్ లేకున్నా, సేవింగ్స్ లేకున్నా, చిట్టు వేసుకోకపోయినా, సో ఎంతో కొంత బంగారం కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఈ టిప్ అయితే మీకు యూజ్ అవుతుంది. సో సేవింగ్స్ చేసుకోలేదు, చేతిలో డబ్బు లేదు అనుకునే వాళ్ళకి చిన్న అంటే అట్లీస్ట్ ఒక 1000 రూపీస్ అట్లా ఉన్నా కూడా మనం రేపు వెళ్ళి కాయిన్స్ కొనుక్కోవాలి. అది కూడా ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి ఏంటనేది కూడా చెప్తానండి. ఇప్పుడు జిఆర్టీలో వచ్చేసిందే మనకి గ్రామ్ మీద వాళ్ళు రేపు అక్షయ తృతీయ నాటికి 60 రూపాయలు తగ్గిస్తారట. సో ఇది ఉందన్నమాట. ఒకవేళ పాత బంగారం మార్చుకుని ఏదైనా కొత్త బంగారం తీసుకోవాలంటే పాత బంగారానికి గ్రాము కన్నా ఆ రోజు ఎంత గ్రామ్ రేటు ఉందో దానికి పైన అడిషనల్గా 60 రూపీస్ వేసి మనకు ఇస్తారనమాట. సో ఇది అనమాట. ఇంకా వీళ్ళ దగ్గర కాయిన్స్ ఆ రోజు అంటే ఇప్పుడు అక్షయ తృతీయకి చాలా రష్ ఉంటారండి, ప్రతి షాప్లోనూ ఎక్కువగా కొంటూ ఉంటారు కదా. సో అందుకని చెప్పి నేను చెప్పే ఐడియా ఏమంటే మార్నింగ్ అవర్స్లో అంటే మార్నింగ్ 9:30 ఇప్పుడు మనకి ఓపెనింగ్ టైంకి కొంచెం అటు ఇటు ఒక హాఫ్ అన్ అవర్ ముందో వెనకో వెళ్ళారంటే మనకి కాయిన్స్ అయితే దొరుకుతాయి. ఎందుకంటే పెద్ద పెద్ద జ్యువెలరీ ఆల్రెడీ చిట్టు వేసుకున్న వాళ్ళు, చిట్టు అయిపోయిన వాళ్ళు జ్యువెలరీ తీసుకుంటారు, లేదా కొంచెం పెద్ద అమౌంట్ ఉన్న వాళ్ళు జ్యువెలరీ తీసుకుంటారు. కొంచెం చిన్న అమౌంట్ ఉండి సెంటిమెంట్గా కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు చాలామంది కాయిన్సే ప్రిఫర్ చేస్తారు కదా. లేదా మన ఎట్లాగో మన ఛానల్లో చెప్పినట్లుగా సేవింగ్స్ ఐడియాలో మనం కాయిన్స్ ఎక్కువ కొని పెట్టుకోవచ్చు అని చెప్పాం కాబట్టి కాయిన్స్ కావాలి అంటే మనం ఈవినింగ్ <coughs> ఆఫ్టర్నూన్ అట్లా వెళ్ళామంటే మనకి కాయిన్స్ అనేది దొరకదు. సో చిన్న బడ్జెట్తో వెళ్ళే వాళ్ళు మాత్రము అర్లీ మార్నింగే మీరు అంటే మార్నింగ్ మార్నింగే వెళ్ళండి. మార్నింగ్ 9:30 ఒక అట్లీస్ట్ 10, 10:30 లోపల వెళ్ళి కొనుక్కునేలాగా ప్లాన్ చేయండి. ఇది నేను జిఆర్టీ వాళ్ళతో కనుక్కున్నాను, అన్ని షాపుల్లో ఇదే విషయం చెప్పారు. మేడం కాయిన్స్ కావాలనుకుంటే ఎక్కువ సేల్ ఉంటుంది, అంటే ఇక్కడ స్టాక్ కూడా ఎక్కువే తెస్తారు, బట్ చాలామంది ఉండడం వల్ల ఎక్కువ మంది చిన్న అమౌంట్ తెచ్చుకునే వాళ్ళంతా కూడా స్మాల్ కాయిన్స్ సేల్ అయిపోతాయి. కాయిన్స్ ఉంటాయి బట్ 4 గ్రామ్స్, 5 గ్రామ్స్, 10 గ్రామ్స్ ఇట్లా కొనే వాళ్ళకి ఎంతైనా దొరుకుతుంది. కానీ చిన్న చిన్న కాయిన్స్ కొనుక్కోవాలి లో బడ్జెట్లో అనుకునే వాళ్ళకి త్వరగా అయిపోతాయి కాబట్టి మీరు మార్నింగ్ అవర్స్లో అయితే వెళ్ళి తెచ్చుకోండి. ఇది ముందుగానే ఎందుకు నేను ఈ వీడియో చేయాలనుకొని మీకు చెప్తున్నాను. సో మన కమెంట్స్లో కూడా అడుగుతున్నారు అక్షయ తృతీయకి ఎలాంటి ప్లానింగ్ లేకపోయినా ఎలా కొనుక్కోవాలక్క అని అడిగారు కాబట్టి చెప్తున్నాను. సో మార్నింగ్ అయితే వెళ్ళి తీసుకోండి. ఇకపోతే వీళ్ళు 100 మిల్లీగ్రామ్స్ నుంచి ఉందండి జిఆర్టీలో, తిరుపతిలో నేను ఫోన్ చేసి కనుక్కున్నాను. 100 మిల్లీగ్రామ్స్ నుంచి మనకి కేజీ వరకు బార్స్ ఉన్నాయన్నమాట. అంటే కాయిన్స్ కానీ బార్స్ కానీ ఎలా అయినా సరే మనం కొనుక్కోవాలనుకుంటే 100 మిల్లీగ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది జిఆర్టీలో. ఇకపోతే ఖజానాలు అయితే వీళ్ళేమంటే వీళ్ళ అక్షయ తృతీయకి ఏమి ఉందంటే ఆఫరు 20% వేస్టేజ్లో రెడ్యూస్ చేస్తారు. అంటే 20% వరకు వేస్టేజ్ లేకుండా కాదు, బాగా వినండి. మనం ఏదైతే జ్యువెలరీ తీసుకుంటామో ఆ వాల్యూ ఉంటుంది కదా, అంటే టోటల్గా మనకి వేస్టేజ్ అనే వాల్యూ ఉంటుంది కదా, ఆ వాల్యూలో 20% అనేది రెడ్యూస్ చేస్తారు. ఓకేనా. ఇంకా వీళ్ళ దగ్గర కూడా కాయిన్స్ 1 గ్రామ్ నుంచి స్టార్ట్ అవుతుందట. మనకి జిఆర్టీలో మాత్రం మిల్లీగ్రామ్స్ నుంచి అంటే 100 మిల్లీగ్రామ్స్, 200 మిల్లీగ్రామ్స్, 150 మిల్లీగ్రామ్స్ ఇలా ఉంటుంది, తీసుకోవచ్చు. సో మీకు తక్కువలో తీసుకునేయాలనుకునే వాళ్ళు తక్కువ వెయిట్లో మనకి అవైలబిలిటీ జిఆర్టీలో ఉంది కాబట్టి అది కూడా నేను ముందుగానే కనుక్కున్నాను. సో మీకు ఇప్పుడు ఖజానాలు అయితే 1 గ్రామ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో అది 9:30కి మనం వెళ్ళిపోతే మనకు కాయిన్స్ అనేది తీసుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇకపోతే నెక్స్ట్ జేపీ జ్యువెలర్స్ అని మనకి ప్రకాశం రోడ్లోనే ఉందండి. ఇక్కడ జేపీ జ్యువెలర్స్ అనేది ఇంకా వేరే బ్రాంచెస్ బయట ఎక్కడున్నాయి అనేది నేను కనుక్కోలేదు. మనకి ప్రకాశం రోడ్లో జేపీ జ్యువెలర్స్ కూడా పెద్ద షోరూమే. వీళ్ళ దగ్గర వచ్చేసిందేనే మనకి అన్ని షాపుల కన్నా చాలా ఎక్కువగా మనకి గ్రామ్ మీద 250 రూపీస్ తగ్గిస్తున్నారు. అంటే అక్షయ తృతీయ నాడు మాత్రమే ఒక గ్రామ్ మీద 250 రూపాయలు తోసేసి మనకు ఇస్తారు. కాయిన్స్ కూడా 1 గ్రామ్ నుంచి వీళ్ళ దగ్గర దొరుకుతాయి. సో ఇంకా వీళ్ళ దగ్గర ఏమంటే జ్యువెలరీ తీసుకోవాలనుకునే వాళ్ళు ఇయర్ రింగ్స్ కానివ్వండి, నెక్లెసెస్, బ్రాస్లెట్స్ ఇలాంటి కొన్ని కలెక్షన్స్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి వీళ్ళ దగ్గర. జేపీ కలెక్షన్స్లో నేను చూసింది జ్యువెలరీస్ వాళ్ళ దగ్గర జేపీ జ్యువెలర్స్లో ఎక్కువ డిజైన్స్ అంటే కొంచెం ట్రెండీ డిజైన్స్, ట్రెడిషనల్ డిజైన్స్, కొంచెం యూనిక్గా అట్లా నేను చూశాను. సో అందుకని చెప్తున్నాను, ఒకవేళ జ్యువెలరీ తీసుకోవాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా జేపీ జ్యువెలర్స్కి వెళ్ళొచ్చు. ఇదొకటి. నెక్స్ట్ భీమా జ్యువెలర్స్ ఐడియా ఉంటుంది మీకు కూడా, తిరుపతిలో ఒకే బ్రాంచ్ ఉందండి. ఇది కూడా మనకి ప్రకాశం రోడ్లోనే ఉంది. ఈ భీమా జ్యువెలర్స్ వాళ్ళు ఏమంటే అడ్వాన్స్ బుకింగ్ ఆఫర్ ఉంది. అంటే ఒక 2-3 రోజుల ముందు నుంచి అడ్వాన్స్ బుకింగ్ అంటే మనం ఒక 500 5% పేమెంట్, మీరు ఏదైనా జ్యువెలరీ కొనుక్కోవాలంటే ఒక 10,000లో కొనుక్కోవాలనుకోండి, అందులో ఒక 5% మనం అడ్వాన్స్గా పే చేసామంటే మనకి ఈ రోజు ఉన్న గోల్డ్ ప్రైస్ లాక్ అవుతుంది. అంటే ఈ రోజు వెళ్ళామనుకోండి, ఒక 5% అమౌంట్ కట్టేసామనుకోండి, మనం అక్షయ తృతీయ తీసుకునే నాడు ఒకవేళ బంగారం పెరిగినా తగ్గినా మనకి అడ్వాన్స్ పేమెంట్ చేసాము, బుకింగ్ చేసుకున్నాం కాబట్టి ఈ రోజు గోల్డ్ రేట్ అనేది మనకి ఫిక్స్ అవుతుంది. ఒకవేళ తగ్గితే తగ్గే తీసుకోవచ్చు. ఒకవేళ మనకి అక్షయ తృతీయ రోజు ఈ రోజు కన్నా తగ్గింది అనుకోండి, తగ్గించి ఆ రోజు తగ్గిన ధరకే తీసుకోవచ్చు. ఒకవేళ పెరిగింది అనుకోండి, ఈ ప్రైస్ అనేది మనకు ఈ రోజున్న ప్రైస్ ఫిక్స్ అవుతుంది, అట్లా తీసుకోవచ్చు. సో ఇది ఒకటి ఉంది. ఇంకా వీళ్ళ దగ్గర 22 క్యారెట్స్, 24 క్యారెట్స్లో కాయిన్స్ ఉన్నాయి. హాఫ్ గ్రామ్ నుంచి వీళ్ళ దగ్గర 200 గ్రామ్స్ వరకు కాయిన్స్ అవైలబిలిటీలో ఉన్నాయని చెప్పారు. సో అనమాట ఇది ఒక ఆఫర్ వీళ్ళు పెట్టింది, అడ్వాన్స్ బుకింగ్ ఆఫర్ ఉంది అన్నట్లుగా చెప్పారనమాట. ఇకపోతే లలితా జ్యువెలర్స్లో వచ్చేసింది వేస్టేజ్. అంటే ఇప్పుడు మనం ఏదైనా జ్యువెలరీ తీసుకుంటే ఆ వేస్టేజ్లో 1% లెస్ చేస్తారట. ఓన్లీ అక్షయ తృతీయ ఆఫర్ అండి ఇది. సో జ్యువెలరీ తీసుకుంటే ఎవరైనా ఏ జ్యువెలరీ తీసుకున్నా వేస్టేజ్లో 1% లెస్ చేస్తారు. ఇకపోతే కాయిన్స్ కొనుక్కునే వాళ్ళకి లలితాలో బెస్ట్ అండి, ఎందుకంటే నో వేస్టేజ్. అంటే మనకి ఇప్పుడు వేస్టేజ్ అంటే డైయింగ్ ఛార్జెస్ ఉంది కదా కాయిన్కి 2% ఆర్ 3%, అది లేదనమాట. మీరు 22 క్యారెట్ అయినా తీసుకోండి, 24 క్యారెట్స్ అయినా కాయిన్ తీసుకోండి, no problem. Only GST pay చేస్తే చాలు. అంటే మనకు డైయింగ్ ఛార్జెస్ అనేది లేదు. సో మనకి కాయిన్ ఎంత వెయిట్ ఉందో వెయిట్ టు రేట్ పేమెంట్ చేసి తీసుకోవచ్చు, GST మాత్రం ఉంటుంది. ఓకేనా? సో లలితాలో కాయిన్స్ తీసుకునే వాళ్ళు లలితాలో తీసుకోవచ్చు, అది మీ విషయం, ఎందుకంటే ఇక్కడ డైయింగ్ ఛార్జెస్ లేదు. ఇది అండి. సో ఇంకా నేను చెప్పేది ఇప్పుడు ఎలాగూ మనకి ప్లానింగ్ లేదు, ఏమీ సేవింగ్స్ చేసుకోలేదు ఈ అక్షయ తృతీయకి, పోతే మనకి ఎలాంటి చిట్టు వేసుకోలేదు, అమౌంట్ కూడా పెద్ద అమౌంట్ లేదు అని చెప్పి అడుగుతున్నారు. వాళ్ళకి ఏం లేదండి. ఇప్పుడు మనకి 6,000 చిల్లర ఎంత అంటే నిన్న నేను యాక్చువల్లీ నిన్న పెట్టాల్సిందండి ఈ వీడియో, 6,605 రూపాయలు గ్రామ్ ఉంది. మనకి కాయిన్స్ కొనాలంటే డైయింగ్ ప్లస్ GST కలుపుకుంటే 7,000 వరకు వస్తుంది గ్రాము. ఒకవేళ 7,000 అనుకున్న గ్రాము మనకి 250 మిల్లీగ్రామ్స్కి 1,750 అవుతుంది. 500 మిల్లీగ్రామ్స్కి అయితే 3,500, 100 మిల్లీగ్రామ్స్ అంటే 1 గ్రామ్కి 100 మిల్లీగ్రామ్స్కి 700 అవుతుంది. సో మీకు దగ్గర అమౌంట్ లేదనుకునే వాళ్ళు అట్లీస్ట్ మీరు 700 తీసుకెళ్ళినా కూడా 100 మిల్లీగ్రామ్స్లో తీసుకోవచ్చు. బట్ 100 మిల్లీగ్రామ్స్ అనేది మనకు ఇక్కడ తిరుపతిలో నేను కొన్ని షాప్స్లో కనుక్కున్న దాన్ని బట్టి చిన్న కాయిన్ నుంచి ఎక్కువగా దొరికేది జిఆర్టీలో. లలితాలో కూడా 1 గ్రామ్ నుంచి స్టార్ట్ అవుతుంది, లేదా హాఫ్ గ్రామ్ నుంచి స్టార్ట్ అవుతుంది అన్నారు. సో మీరు అదొక్కటి అమౌంట్ తక్కువగా ఉంది, ప్లానింగ్ ఏం లేదు కొనుక్కోవడానికి, బట్ సెంటిమెంటల్గా కొనుక్కోవాలని ఆశ ఉంది, అక్షయ తృతీయని మిస్ చేయకూడదు అని మీరు గట్టిగా అనుకుంటే ఇది ఫాలో చేయండి. సో దీన్ని బట్టి మీరు 7,000 ఉంటే 1 గ్రామ్ తీసుకోండి, 3,500 ఉంటే 500 మిల్లీగ్రామ్స్ తీసుకోండి, 100 మిల్లీగ్రామ్స్ అంటే 700 to 800 తీసుకెళ్ళండి, మీకు మిల్లీగ్రామ్ 100 మిల్లీగ్రామ్స్ అలా వచ్చేస్తుంది. 700 కూడా చాలు, ఎందుకంటే 7,000 వేసుకున్నా మనకు డైయింగ్ ఛార్జెస్ ప్లస్ GST కలిపి 7,000 అయింది. సో ఆ రోజు మనకు ఆఫర్స్ కూడా ఉన్నాయి, మనకి 60 రూపీస్ తగ్గిస్తారు, లేదా 250 తగ్గిస్తారు, ఇట్లా ఉన్నాయి కదా. ఇంకా చాలా షాప్స్ ఉన్నాయండి. కొన్ని షాప్ వాళ్ళు బిజీ షెడ్యూల్ వల్ల ఈ అక్షయ తృతీయ వల్ల చాలా బిజీ బిజీగా ఉండి కాల్స్ కొన్ని లిఫ్ట్ చేయట్లేదండి. కాబట్టి నేను ఇంకా కూడా అన్ని షాప్స్ నేను అప్డేట్ చేద్దాం అనుకున్నాను. సో ఇక్కడ వరకే నాకు పాసిబిలిటీ అయ్యింది. సో మీకు నియర్ బై ఏ షాప్ ఉందో ఆ షాప్స్కి మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసి కాంటాక్ట్ నెంబర్ తీసుకొని కాల్ చేసి కనుక్కోండి అక్షయ తృతీయ ఆఫర్ ఏముందనేది. మీకు నియర్ బై ఉన్న షాపుల్లో ఏది బెస్ట్గా ఉందో కంపేర్ చేసుకొని డైరెక్ట్గా టైం వేస్ట్ చేయకుండా అక్షయ తృతీయ రోజు మార్నింగ్ 9:30 10 కల్లా మీరు రీచ్ అయిపోయి కాయిన్స్ అయితే తీసుకోండి. సో 700 ఉన్నిందంటే కూడా చాలు, మీరు అక్షయ తృతీయకి హ్యాపీగా కొనుక్కున్నామనే తృప్తి ఉంటుంది. మనం కొనుక్కోలేదే అనే బాధ లేకుండా ఎంతో కొంత కాయిన్ మనం ఇన్వెస్ట్ చేసాము, కొనుక్కున్నామనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో ఇట్లా ఫాలో చేయండి అమ్మా. సో ఇక్కడ మనం ఏం చిట్టు వేయాల్సిన అవసరం లేదు. ముందు నుంచే సేవింగ్స్ 1 month 30, 60 days, 90 days ఇట్లా సేవింగ్ చేయాలని చెప్పాను కదా. అదేది ఫాలో చేయలేని వాళ్ళు, చేసుకోలేకపోయిన వాళ్ళు ఇలా ఒక 700 అట్లీస్ట్ మీరు పెట్టుకుంటే మన కాయిన్ అయితే తీసుకోవచ్చు. సో ఇదేనండి ఇవాళకి ఈ వీడియో. ముఖ్యంగా ఎక్కడెక్కడ ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి అక్షయ తృతీయక అనేది మీకు అప్డేట్ చేద్దాం అనేసి. ఒకవేళ వీలైతే ఈరోజు ఈవినింగ్ లోపల మరికొన్ని షాప్స్ కూడా నేను కాంటాక్ట్ చేస్తాను. వాళ్ళ ఆఫర్స్ ఏమున్నాయనేది కూడా మీకు అప్డేట్ చేస్తాను ఈవినింగ్ కానీ రేపు కానీ. ఎందుకంటే మనకి 9th కదా, అక్షయ తృతీయ 10th కదా. సో ఈ 2 డేస్లో నేను అప్డేట్ చేస్తాను. ఏదో ఒక వీడియో చేసినా ఆ వీడియోలో ఈ డీటెయిల్స్ మీకు మెన్షన్ చేస్తాను నేను. సో వాళ్ళు కూడా బిజీగా ఉండడం వల్ల ఈ కాయిన్స్ ఇలాంటివన్నీ కూడా స్టాక్ ఎక్కువ తెస్తున్నారు ప్రతి షాపుల్లోనూ. ఎక్కువగా ఆడవాళ్ళు కాయిన్స్ అడుగుతారు కాబట్టి సో ఇది కాయిన్స్ అనేది చాలా సేల్ అవుతాయి ఆ రోజు. కాబట్టి మీరు త్వరగా తీసుకోవాలనుకుంటే షాప్కి త్వరగా వెళ్ళండి, అంతే. ఓకేనా? ఇదేనండి ఇవాళకి చిన్న వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన ఛానల్లో gold saving ideas, money saving ideas, బోలెడు బిజినెస్ ఐడియాస్ అన్నీ ఉంటాయండి. మన రెండు ఛానళ్ళు కూడా పద్మశ్రీ కలెక్షన్స్ మరియు బడ్జెట్ పద్మ టాక్స్ రెండు ఛానల్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. బాయ్ అండి. Have a nice day.